కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు భేటీ అయ్యారు. రాష్ట్రంలో పర్యాటకాభివృద్ధికి సహకరించాలని షెకావత్ను కోరినట్లు మంత్రి జూపల్లి వెల్లడించారు. జాతీయ స్థాయిలో తెలంగాణ టూరిజం 9వ స్థానంలో ఉందని, రాష్ట్ర పర్యాటక రంగాన్ని తొలి స్థానానికి తీసుకొచ్చేందుకు కృషి చేయాలని కోరానన్నారు. తెలంగాణలో పర్యాటక రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలను కేంద్ర మంత్రి షెకావత్కు వివరించినట్లు పేర్కొన్నారు. కేంద్రం నుంచి ఆర్థిక సాయం చేస్తామని షెకావత్ హామీ ఇచ్చినట్లు మంత్రి జూపల్లి వెల్లడించారు. విదేశీయుల కోసం వీసా ప్రక్రియ సులభతరం చేయాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పిదాలను తాము సరిచేస్తున్నట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు తెలియజేశారు.
గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలవడానికి నేను, నాతో పాటుగా టూరిజం ప్రిన్సిపల్ సెక్రటరీ వాణిప్రసాద్ గారు, అట్లాగే ఎండి టూరిజం ప్రకాష్ రెడ్డి గారు, ఇద్దరు అధికారం కలిసి రావడం జరిగింది. వారిని కలవడం జరిగింది వారి నివాసంలో. వారు తెలంగాణ రాష్ట్ర టూరిజం అభివృద్ధి కోసం సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పని చెప్పడం జరిగింది. మెడికల్ టూరిజం అయినా, ఎకో టూరిజం అయినా, టెంపుల్ టూరిజం అయినా, వీటితో పాటుగా ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసులను కూడా ప్రమోట్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో కంటే ఎక్కువ నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజున అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి టూరిస్టును రప్పించడం కోసం మధ్యలో కొన్ని అవాంతరాలు ఉన్నాయి. వారి యొక్క వీసా ప్రాసెసింగ్ కావచ్చు, అట్లాగే వచ్చేటువంటి పేషెంట్స్కు మల్టిపుల్ వీసాస్ గురించి కావచ్చు, అట్లాగే స్టూడెంట్స్ సంబంధించి కూడా వీసా సంబంధించి కానీ దాన్ని కూడా ఫెసిలిటేట్ చేస్తామని చెప్పడం జరిగింది.